అంతేకాకుండా ఒక ఎక్స్పర్ట్ కమిటీని నలుగురు ఎమినెంట్ పర్సనాలిటీస్తో doctor B Surendranath dairy expert, Shri M Vijay Bhaskar dairy expert in Hyderabad, doctor G Swarnalatha department of dairy chemistry veterinary university Kamareddy, professor Mahadevan IIM Bengaluru. ఈ నలుగురితో ఒక ఎక్స్పర్ట్ కమిటీని నియమించి ఈ వ్యవహారం పైన మొత్తం కూడా స్టడీ చేసి భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలని వారి దగ్గర నుంచి రికమెండేషన్ స్వీకరించి మళ్ళీ కొత్త టెండర్ని ఆహ్వానించి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వారి నందిని గీని ఆ టెండర్ ద్వారా సెలెక్ట్ చేసి నందిని గీ సరఫరాను కూడా పునరుద్ధరించడం జరిగింది. అంటే ఎప్పుడైతే ఈ రిపోర్ట్ బయటకు వచ్చిందో ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు ప్రారంభించింది. దిద్దుబాటు చర్యలు ప్రారంభించడమే కాకుండా దీని వెనక బాధ్యులు ఎవరు అని కనిపెట్టడానికి విజిలెన్స్ ఎంక్వైరీని ఆదేశించింది. వైవి సుబ్బారెడ్డికి నోటీసులు ఇచ్చింది, ఏఆర్ ఫుడ్స్కి నోటీస్ ఇచ్చింది, ఏఆర్ ఫుడ్స్ని బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది. ఇవన్నీ ఇన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేసిన తర్వాత విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రాథమికమైనటువంటి నివేదికని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన తర్వాత అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అది బాధ్యత గల వ్యక్తి ఎవరైనా చేసేటటువంటి పని. అది ఏదైనా ఒక విషయం కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం బయటకు వచ్చినప్పుడు చాలా క్యాజువల్గా ఎవరు మాట్లాడరండి. మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు, ఇదే ఉందండి, ఇది జరుగుతూ ఉంటుంది, it is very common, very కామన్గా జరుగుతూ ఉంటుంది అని ఎంత తేలిగ్గా కొట్టిపారేశాడో మన మీడియా ముందు మనం చూసాం. కానీ చంద్రబాబు నాయుడు గారు అటువంటి వ్యక్తి కాదు, ఒక బాధ్యత గల వ్యక్తి. ఇటువంటి ఒక విషయం బయటకు వచ్చిన తర్వాత ఎన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకున్నారో ప్రాథమికంగా మళ్ళీ ఒక నివేదిక తీసుకున్న తర్వాత మళ్ళీ ఉన్నటువంటి విషయాలన్నింటినీ ధృవీకరించుకొని ఒక ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చింది కదా అని హడావుడిగా ప్రెస్ మీట్ పెట్టేసి కోట్లాది మంది భక్తులందరినీ కూడా భయాందోళనకి గురి చేయటం అనేది ఒక బాధ్యత గల నాయకుడు చేసేటటువంటి పని కాదు. మళ్ళీ మళ్ళీ ధృవీకరించుకొని ఒక ఎక్స్పర్ట్ కమిటీని నియమించి ఒక విజిలెన్స్ ఎంక్వైరీని వేసి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కూడా స్టడీ చేసి అన్ని రకాలుగా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. అది ఒక రెస్పాన్సిబుల్ లీడర్ ప్రవర్తించినటువంటి తీరు అవునా కాదో ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించండి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి లాగా చాలా కామన్గా తేలిగ్గా క్యాజువల్గా తీసి పారేస్తారా? అది కాదు కదా పద్ధతి. దిద్దుబాటు చర్యలు కూడా తీసుకుని ఒక నమ్మకాన్ని కలిగించారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి దానిని కూడా 2 నెలలు ఎందుకు ఆగారు? ఏం చేయమంటారా? ఇవన్నీ ఈ కార్యక్రమాలు ఈ పనులన్నీ చేయకుండా హడావుడిగా ప్రెస్ మీట్ పెట్టేసి ప్రజలందరినీ భయాందోళనకు గురి చేసి ఏదో ఇవన్నీ జరిగిపోయాయని చెప్పి ఒక ఆందోళన గురి చేసి ఎటువంటి కరెక్టివ్ మెజర్స్ తీసుకోకుండా మాట్లాడటం కరెక్టా? కాదు. అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుని అక్కడ చక్కబెట్టాల్సినవన్నీ కూడా సరిదిద్ది, ఎస్ రిపోర్ట్స్ అన్నీ మళ్ళీ తీసుకుని ఇదిగోండి ఇది జరిగింది, ఈ రకంగా మేము చర్యలు తీసుకున్నాం, ఈ రకంగా పరిస్థితిని చక్కబెట్టామని చెప్పటం అనేది ఒక రెస్పాన్సిబుల్ లీడర్ చేసేటటువంటి పని. మూడోది, వీళ్ళు మాట్లాడేటటువంటి అంటే పచ్చి అబద్ధాలు, వేసేటటువంటి ప్రశ్నలకి ఇవన్నీ నేను చెప్తున్నా. మూడోది, నిన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నాడండి, ఎంత బాధ్యత లేకుండా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు ఆయన గారు కోర్టులో పిటిషన్ వేస్తాడు. పిటిషన్ వేసి బయటకు వచ్చి మీడియా దగ్గరకు వచ్చి ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒకసారి వింటే నిజంగా
రాగి చెంబు అమ్ముతుండా, ఇది 100 రూపాయలు చెంబు అని చెప్పాను నేను. దాన్ని బంగారు కలిపి చెంబులో కలిపి చెంబు తయారు చేయడం నేను అమ్ముతానా? కామన్ సెన్స్ భక్తులు అడుగుతున్నా. Whereas the pig fat oil is 450 to 1200 rupees per kg. Yes, you can see fish.
చూసారా ఏమంటున్నాడో, ఎవరైనా బంగారంలో రాగి కలుపుతారు కానీ రాగిలో బంగారం కలుపుతారా అని పెద్ద లాజిక్ మళ్ళీ దీనికి. అంటే ఆయన ఉద్దేశంలో ఏంటండి, పంది కొవ్వు బంగారం అంట, బీఫ్ టారో బంగారం, బంగారం లాంటి పంది కొవ్వుని రాగి లాంటి ఆవు నెయ్యిలో ఎవడైనా కలుపుతాడా? ఎంత దుర్మార్గం అండి, దుర్మార్గుడా, పాపాత్ముడా, ఏం మాట్లాడుతూ ఉన్నారా నువ్వు? హిందువుల మనోభావాలతో ఆటలాడుకుంది చాలుక పంది కొవ్వుని బంగారం అంటావా యూజ్లెస్ ఫెలో? చేసినటువంటి పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకా కూడా ప్రతిరోజు హిందువుల గుండెల్లో గుణపాలు పెట్టి గుచ్చుతారా మీరు? పంది కొవ్వు బంగారం అంట, బంగారం లాంటి పంది కొవ్వుని ఆవు నెయ్యిలో ఎవడైనా కలుపుతాడా అని చెప్పి మళ్ళీ ఒక లాజిక్. ఏ తాడేపల్లి కొంప నుంచి వచ్చిందా నీకు స్క్రిప్టు? నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడమంటే మాట్లాడావా? అంతే కదా, తాడేపల్లి ప్యాలెస్ నుంచి స్క్రిప్ట్ రాందే తమరు చదవరు కదా. అంటే అర్థం చేసుకోండి ఒక్కసారి ప్రజలందరూ కూడా, జగన్మోహన్ రెడ్డి గారికి పంది కొవ్వు బంగారం. ఆయన చిలకలాంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఆ చిలక పలుకులు పలుకుతూ ఉన్నారు. 1200 రూపాయలు విలువైనటువంటి పంది కొవ్వుని ఎవడైనా ఆవు నెయ్యిలో కలుపుతాడా అని చెప్పి మళ్ళీ సమర్థించుకునే ప్రయత్నం. ఏంటి ఆయన మాట్లాడేది? ఇవాళ ఆన్లైన్లో చూడండి, యానిమల్ ఫ్యాట్ ఎంతకు దొరుకుతుందో, టాలో ఆయిల్ కేజీ 85 రూపాయలు. ఇవి చదవటానికి నాకు చాలా బాధగా ఉందండి, చదవటానికి నాకు చాలా బాధగా ఉంది. 70-80 రూపాయలకు దొరికేటటువంటి ఈ యానిమల్ ఫ్యాట్స్ని తీసుకొచ్చి ఆవు నెయ్యిలో, స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యిలో కలిపి వీళ్ళ కాసుల కక్కుర్తి కోసం ఇంత పాపం చేసి మళ్ళీ ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడతారా?
టెండర్ డాక్యుమెంట్లను మార్చేసి, ఎవడు మార్చమన్నాడా టెండర్ డాక్యుమెంట్లో ఉన్నటువంటి కండిషన్స్? వైవి సుబ్బారెడ్డి సంతకం పెట్టినటువంటి రెజల్యూషన్ నెంబర్ 371 డేటెడ్ 29/2/2020 సంతకం పెట్టాడా లేదా వైవి సుబ్బారెడ్డి? ఇవాళ గతంలో ఎవరైనా కౌగి సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని క్రైటీరియా మీట్ అవ్వాలి. 3 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి కంపెనీలే టెండర్లో పాల్గొనాలి. దానిని 1 సంవత్సరానికి తగ్గించింది ఎవరు? మీరు కాదా? 250 కోట్ల రూపాయలు మినిమం టర్న్ ఓవర్ ఉండాలి, దాన్ని 150 కోట్ల రూపాయలకి తగ్గించింది ఎవరు? మీరు కాదా? అంతేకాకుండా మినిమం కలెక్టింగ్ కెపాసిటీ 4 లక్షల లీటర్లు ఉండాలి పర్ డే, దాన్ని కంప్లీట్గా తీసేసింది మీరు కాదా? 8 టన్స్ ఆఫ్ కౌగి వాళ్ళు ప్రాసెస్ చేసేటటువంటి కెపాసిటీ ఉండాలి, ఆ కండిషన్ని తీసేసింది మీరు కాదా?